ఎమ్ఎస్ టీవీ న్యూస్కి స్వాగతం నేటి వార్త విశేషాలు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ పరిపూర్ణానందస్వామి నేడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా అతిపెట్టి గుర్తుపై పోటీ చేస్తున్నాను నేను ఒక పది పన్నెండు రోజులుగా నాకున్న సన్నిహితులతో హితులతో అలాగనే శ్రేయోగిలాసులతో మేధావులతో దీని పట్ల బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏంటనంటే నేను చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రగతికి సంబంధించిన అంశాలతో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలని కూడా పారదర్శకంగా నిష్పక్షపాతంగా గెలిచొచ్చిన వెంటనే అర్హులైనటువంటి వారందరికీ కూడా అది అందేలాగా పార్టీలకు అతీతంగా అది ఖచ్చితంగా నిర్వహిస్తూ ఈ నా గెలుపు తర్వాత ఈ హిందూపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేయకూడే గొప్ప ప్రణాళికతో నేను ముందుకు వస్తున్నాను ఆ ప్రణాళిక ద్వారా ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయి లబ్ధి చేకూరుతుంది ఇది ప్రభుత్వ పథకంతో సంబంధం లేదు ఇది నేను వ్యక్తిగతంగా ఆలోచించి ఆ ప్రణాళికను నేను రూపొందించాను కాబట్టి తప్పకుండా ఈ ప్రణాళిక ద్వారా హిందూపురం టౌన్ లోనే మీరు అందరూ చూస్తారు ఆ లబ్ధి పొందిన వ్యక్తుల్ని కూడా తర్వాత మీరు పలకరించవచ్చు పరిశీలించవచ్చు ఇది నేను ఏదో ఊరికినే నోటి మాట చెప్పట్లేదు సర్వే చేసి దాని తాలూకా దానికి ఎలాగ దాన్ని అనుసంధానం చేయాలి ఆ అంశాలనేటువంటి చూసి ఖచ్చితంగా లక్ష లబ్ధి చేకూనేటువంటి ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తాము దానికి ఒక సంవత్సరం పట్టచ్చు రెండు లోపు పూర్తి చేయాలనేటువంటిది మా ప్రగాఢమైన సంఘటన రెండేళ్లలో అయిపోతుంది ఎందుకంటే ఇది నేను ఒక్కడనే కాబట్టి ఇది నేను ఒంటరిగా చేయాల్సింది నేనేదో ఈరోజు ఒక నెల రెండు సరి సరికాదు సరిగ్గా సంవత్సరం నుండి రెండు సంవత్సరాల్లో అయితే కార్యక్రమం అయితే వచ్చిన మూడు నెలల తర్వాత మొదలు పెట్టేస్తాం ఆ కార్యక్రమం నగదు అని తెలుసు అంటే డబ్బు ఇవ్వడానికి నా చేతుల్లో డబ్బేం లేదు రెండోది డబ్బు ఇవ్వడం నా లక్ష్యం కాదు వాళ్ళకి లక్ష రూపాయల లబ్ధి చేకూడేటువంటి ప్రణాళిక అది ఏమిటి అది ఎలాగనేటువంటిది అద్భుతంగా తయారైంది నేను పదో తేదీ బహిరంగ సభలో దాని యొక్క ప్రాజెక్టు మీకు మీడియాను కూడా సంపూర్ణంగా నేను తెలియజేస్తాను అతిపెద్ద బహిరంగ సభని పదో తేదీన మనకు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము తప్పకుండా ఈ లక్ష రూపాయల లబ్ధిని చేకూర్చేటువంటి ప్రణాళికని మీ ముందుంచుతాం నా తదనంతరం కూడా వాళ్ళకి ప్రతి ఐదేళ్ళకి ఒక లక్ష రూపాయల లబ్ధి అలా చేకూరుతుంది ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రభుత్వంతో సంబంధం లేదు ఇది నేను చేస్తున్నాను చేస్తున్నా ఏంటనేది మీకు అందరికీ చెప్తాను మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి నేను చెప్పానంటే నిలబడతాను అది చూస్తే నాకు సాధ్యం